Friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు వచ్చేసరికి నేను ఒక వీకట్ బ్లౌజ్ అని ముందు మార్కింగ్ చేసేసాను. తర్వాత ఒకసారి మీకు వీడియో చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను మళ్ళీ మీకైతే ఈ మార్కింగ్లోనే చూపిస్తాను అనమాట. చూడండి, మనకు వచ్చేసరికి టోటల్ పొడుగు వచ్చేసరికి చూడండి, ఇలా బ్లౌజ్ పొడుగ్గానే మీకు చూపిస్తాను నేను ఒకసారి. ఇలా అంటే నేను బ్లౌజ్ పొడుగు అవన్నీ కూడా మీకు మెజర్మెంట్స్ అని నేను ముందే మార్కింగ్ చేశాను. చంక చుట్టుకొలత అనమాట. కరెక్ట్గా 9.5 వచ్చిందనమాట. 9.5కు 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 10.5 చెస్ట్ లూజు. ఓకేనా? అలా చెస్ట్ లూజ్ అనేది 10.5 పెట్టుకున్నాను అనమాట. అలా 10.5 పెట్టుకొని అక్కడ కూడా 10.5 పెట్టి ఒక 1 ఇంచి తగ్గించేసి మనం బ్యాక్ డాట్ వేయడం కోసమని మార్కింగ్ చేసుకుంటున్నాం. ఓకేనా? అక్కడ నుంచి అక్కడ 4 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. పొడుగు వచ్చేసరికి షోల్డర్ వచ్చేసరికి 6 ఇంచీలు పెట్టుకున్నాను. ఓకేనా? 6 ఇంచులు పెట్టుకొని నెక్ విడ్త్ వచ్చేసరికి పావు తక్కువ 3 ఇంచులు పెట్టుకున్నాను. షోల్డర్ వచ్చేసరికి 3.25 పెట్టే. అక్కడ కూడా దగ్గర దగ్గర కింద ఎంత తీసుకున్నానో పైన 3 ఇంచులు పెట్టుకున్నాను. ఒక పావు ఇంచు యాడ్ చేశాను అనమాట. అలా అక్కడ నుంచి 4 ఇంచులకి స్ట్రైట్గా తీసుకోవాలి. అంటే ఇలా పెడితే మనకేమైందంటే నెక్ మూసుకుపోయిద్ది అనమాట. అందుకని చెప్పి 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టి అక్కడి నుంచి క్రాస్గా పెట్టుకొని అట్లా వీ నెక్ షేప్ అనేది డ్రాయింగ్ చేసి అక్కడ చిన్న రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. అప్పుడు మనకి ఫిట్టింగ్ అనేది సూపర్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? అలా అనమాట. షోల్డర్ కొలుచుకొని చూపించాను. చంక ఆమ్ రౌండ్ పొడుగు వచ్చేసరికి 6.5 ఇంచులు తీసుకున్నా. ఓకేనా? అలా 6.5 ఇంచులు ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే 9.5 వచ్చింది కాబట్టి. అలా ఒక హాఫ్ ఇంచి ఖర్చులకి యాడ్ చేసుకొని స్ట్రైట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి 6 ఇంచులు ఉందా లేదో ఒకసారి షోల్డర్ చూసుకొని స్కేల్ తీసుకొని ఇట్లా స్ట్రైట్ మార్కింగ్ అనేది ఒకటి చేసేసేయాలి. అలాగే బాక్స్ లాగా మొత్తం ఆమ్ రౌండ్ పొడుగు కాడ మొత్తం బాక్స్లో మార్కింగ్ చేసుకోవాలి. అలాగే 1.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఓకేనా? అలా ఇచ్చేసిన తర్వాత ఒకసారి పొడుగు మనకి 16 ఇంచులు అంటే 15 ఉంది, 1 ఇంచు యాడ్ చేశాను. అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. కింద నడుం సైడ్ ఎంత పెట్టాను ఏంటనేది. అలా పొడుగు వచ్చి బ్లౌజ్కి మాత్రం నేను 1 ఇంచు యాడ్ చేశానండి. ఇది మార్కింగ్ చేసి నాకు గుర్తొచ్చింది నాకు, అందుకని నేను తర్వాత మీకు వీడియో చేస్తున్నాను. Sorry friends. చంక ఆమ్ రౌండ్ పొడుగు అయితే మాత్రం 6.5 ఇంచీలు, 16 ఇంచీలు వచ్చేసరికి ఏమో పార్ట్ పొడుగు, బాడీ పొడుగు అన్నీ ప్రతిదీ కూడా. నెక్ విడత వచ్చేసరికి 5 5 5 అంటే ఖర్చులతో 5.5 అనమాట. అలా పెట్టేసి మొత్తం టోటల్ వచ్చేసరికి చూడండి అట్లా నీట్గా పెట్టేశాను అనమాట. మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేసేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులో కూడా we cut పెట్టమన్నారండి, అందుకని ఆ we cut అనేది లేదా బోట్ నెక్ పెట్టమన్నారు ఫస్ట్. వాళ్ళు ఫోన్ చేయకపోయినట్టు తినండి. నేను చెస్ట్ లూజ్కి కరెక్ట్గా సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ఉందన్నమాట, 9.5. ఓకేనా? అలా కరెక్ట్గా సరిపోయింది, అసలు ఎక్కువ తక్కువలు కూడా ఎక్కడ ఏమి రాలేదన్నమాట. అలా నీట్గా చక్కగా కట్ చేసుకోండి.
అసలు బ్లౌజ్ అయితే అండి ఆసమ్, అసలు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, సింపుల్గా సూపర్గా. అంటే ఇప్పుడు హ్యాండ్ అయితే కటింగ్ చేయడానికి అవ్వదండి, ఎందుకంటే వాళ్ళు ఓన్లీ 1 మీటర్ తెచ్చారు. బ్లౌజ్ పొడిగే 16 ఇంచులు ఉంది, అది కూడా ప్రిన్సెస్ కట్ కదా. ఈ ప్రిన్సెస్ కట్ అంటే ఖచ్చితంగా మనకి పొడుగు కూడా కావాలి, అందుకని చెప్పి నేనైతే హ్యాండ్కి జాయింట్ చేసినాక తర్వాత హ్యాండ్ కటింగ్ అని చూపిస్తాను. ఇప్పుడు ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకొని, అంటే ఆ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ కోసం డ్రాయింగ్ వేస్తున్నాను అనమాట. అలా చుట్టూ ఆ పార్ట్ పెట్టేసి నీట్గా అలా అలా డ్రాయింగ్ చేసేస్తున్నాను. చంక చుట్టూరును మొత్తం నీట్గా అలా మార్కింగ్ చేసుకొని ఆ పీస్ని అనేది తీసేసాను అనమాట. అలా తీసేసినాక ఇప్పుడు నెక్ అది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ తగ్గించారా లేదా ఫ్రెంచెస్ కట్కి తగ్గించాల్సిన అవసరం అయితే లేదు. అలా అయితే సరిపోయింది. అదే 16 ఇంచుల మార్కింగ్ అలా మనం ఎక్కడైతే డ్రాయింగ్ చేసామో అది సరిపోయింది అనమాట. ఓకేనా? నీట్గా ఇక్కడ నుంచి ఫ్రెంచెస్ కట్ కోసం 4 ఇంచులు, అక్కడ నుంచి 1.5 ఇంచీలు అలా మార్కింగ్ చేసుకుని అలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసి అక్కడ 2 ఇంచుల వరకు ఒక లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు కరువు స్కేల్ తీసుకోవాలి. అంటే నెక్ విడ్త్ కూడా ఒకేసారి మార్కింగ్ చేస్తున్నాను అనమాట. నెక్ విడ్త్ వచ్చేసరికి 3 ఇంచీలు. ఓకేనా? అలా అక్కడ నుంచి వరకు 7 ఇంచీలు అనమాట. అంటే ఖచ్చితంగా 7 ఇంచీలు ఉంటేనే ఈ వీకట్కి బాగుంటుంది అనమాట. అక్కడ నుంచి 3 ఇంచీలకు ఒక మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి అలా స్ట్రైట్గా పెట్టుకొని అలా వీ కట్కి అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడ నుంచి రౌండ్ షేప్ లాగా లైట్గా ఇచ్చేసుకోవాలన్నమాట వి షేప్కి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అదే నార్మల్గా we cut పెట్టేసామనుకోండి మూసుకుపోద్ది అనమాట అక్కడ నుంచి అక్కడ మనం అలా స్కేల్ పెట్టుకోవడం వల్ల. ఓకేనా? అలా చంక ఆమ్ రౌండ్ పొడవు కూడా 6.5 పెట్టుకొని నీట్గా డ్రాయింగ్ చేసుకొని మధ్యలో ఆ కరువు షేప్ కూడా నీట్గా అలా పెట్టేసి చక్కగా మార్కింగ్ అనేది చేసేయాలి. ఓకేనా? నీట్గా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ రివైండ్ చేసి చూడండి, లేదనుకుంటే నా కామెంట్లో పెట్టండి. నాకు అర్థం కాలేదంటే నేను మళ్ళీ మీకు వివరంగా నీట్గా చూపిస్తాను. ఓకేనా? కరువు స్కేల్ తీసుకొని నీట్గా పర్ఫెక్ట్గా ఇక్కడ నుంచి మనం చూసుకుంటున్నాం అనమాట. అంటే ఎక్కడి నుంచి ఇక్కడికి ఎంత పొడుగు ఉందా ఏంటని నేనైతే చూసుకున్నాను. దగ్గర 4.5 ఇంచులు ఉంది. అదే 4.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఓకేనా? అలా అలా మార్కింగ్ చేసినాక ఇప్పుడు ఈ వీకెట్ కాడికి అక్కడి నుంచి కరెక్ట్గా మనకి ఫ్రెంచెస్ కట్ మార్కింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా అక్కడి నుంచి అలా అలా కలిపేసేయండి. అలా చక్కగా చాలా బాగా వస్తుందండి. అసలు కప్పు అయితే సూపర్ అంటే సూపర్ అనమాట. ఓకేనా? అలా ఆ కప్పు అయితే అందులో కూర్చుని పోయింది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి ఎగస్ట్రా కనిపిస్తుంది లైనింగ్ చూసారా, దాన్ని నేను ఏంటంటే ఉక్సులు పట్టి కాజాలు పట్టి కింద తీసుకున్నాను అనమాట. అది ఒక 2 ఇంచులు ఉంటుంది. ఆ 2 ఇంచులు పట్టి ఇంకా నేను కట్ చేయకుండా సేమ్ దాంట్లోనే కట్ చేశాను. అలాగే ఇటు పక్క ఫ్రెంచెస్ కట్ కోసం అటు ఒక 1 ఇంచి యాడ్ చేశాను అనమాట. ఇది చూడండి, అలా ఆ పీస్ అనేది నేను దానికి ఏం చేస్తానంటే ఉక్సులు పట్టి కాజాల పట్టికి కానీ దేనికైనా యూజ్ చేస్తాను. అందుకే ఆ 2 ఇంచులు అనేది పక్కన తీసుకున్నాను. We cut కూడా నీట్గా కట్ చేసేసాను చూడండి. అలా నీట్గా అలా కట్ చేసి ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కూడా నీట్గా ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? అలా అలా కట్ చేసి ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా కట్ చేసి తీసేయాలి. తీసేసినాక ఇప్పుడు ఇక్కడ మనకి ఆ చంక లో చంక మనకు ఉంటుంది కదా, అక్కడ నుంచి ఆ ఖర్చు అనేది తీసేయాలి. అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి, అంటే అది మనకి పై వైపుకి వస్తుందని. అలాగే మార్కింగ్ కూడా చేసుకోవాలి. కింద వైపు కింద గీత, పై వైపు పై గీత పెట్టుకొని ఒక మార్కింగ్ చేసుకుంటే మనకి ఏంటంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా అతుక్కోవడానికి అయితే చాలా బాగుంటుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు హ్యాండ్కి అయితే ఈ క్లాత్ సరిపోదండి, దానికి జాయింట్ చేయాలన్నమాట. నాలుగు వైపులా 4 పీసులు పడితే అలా కింద వైపు కూడా, ఎందుకంటే అక్కడ మనకి బుట్ట హ్యాండ్ పెట్టమన్నారు కదా, దానికోసం ఆ బుట్ట హ్యాండ్కి అయితే మాత్రం మన ఖర్చులు అయితే సరిపోవు అనమాట. ఓకేనా? అలా సరిపోవు. నేను ట్రై చేస్తున్నాను కుదిరిద్దేమని, కానీ అసలు అవ్వపోయేసరికి ఇంకా నేను తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు అనమాట ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్లు తీసేసి అలా పక్కన పెట్టుకున్నాను. ముందు మార్కింగ్ చేసేసి కట్ చేసేద్దాం అనుకున్నా, కానీ నాకు మళ్ళీ అనుమానం వచ్చింది, ఎందుకులే మనం ఒకేసారి జాయింట్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనేసి. వీడియోని అయితే ఎక్కడ స్క్రిప్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో క్లిక్ చేశారనుకోండి మీకు మంచి మంచి మోటివేషన్ వీడియో ఇది అయితే మాత్రం. బ్లౌజ్ అయితే చూసారు కదా, పైన తమ్మేలు పెడతాను చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది బ్లౌజ్ అనేది. నేను చాలా బాగా స్టిచ్చింగ్ చేశాను. అమ్మాయి కూడా బ్లౌజ్ ఇచ్చేసాను అనమాట. బాగా కుట్టారా అంటే అని చెప్పింది. బ్లౌజ్ కూడా చాలా చిన్న పీస్ వచ్చింది, అయినా సరే నేను అడ్జస్ట్మెంట్ చేసి స్టిచ్చింగ్ చేశాను. అయినా కానీ ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అంత పర్ఫెక్ట్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇప్పుడు ఆ అంచుని ఎందుకు కట్ చేస్తున్నానంటే నేను ఆ వీ కట్కి బ్యాక్ సైడ్కి అలా వేసుకుందామని నేను పక్కన పెట్టుకుంటున్నాను తీసుకొని. అంటే ముందుగా నాకు ఆలోచన రాదు, తను అడిగి ఒకవేళ వేయమంటే వేస్తా, కొంతమంది ఇష్టపడరు కదా, దానికోసం అని చెప్పేసి నేను ఆ అంచుని వేస్ట్ చేయడం ఎందుకులేని దాన్ని అయితే తీసి నేను అట్లా యూజ్ చేశాను అనమాట. చూడండి నేను పైన తమ్మెల్లో కూడా పెట్టా, చాలా పర్ఫెక్ట్గా బాగుందన్నమాట. అలా ఇప్పుడు ఈ ఫ్రెంచెస్ కట్ కోసం మనం నీట్గా ఈ పీసులని యాడ్ చేసుకోవాలన్నమాట నీట్గా. అలా యాడ్ చేసుకొని అలా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా అన్నీ లైన్గా పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. అప్పుడు మనం అలా క్లాత్లన్నీ అడ్జస్ట్మెంట్ చేసి ముందే పెట్టుకొని చూసామంటే మనం కటింగ్ చేసుకోవడానికి అనేది బాగుంటుంది. ఓకేనా? అలా ఇప్పుడు కట్ చేసేసేయండి నీట్గా.
అలా నీట్గా పర్ఫెక్ట్గా కటింగ్ అయితే చేసేసేయండి. అప్పుడే మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? అలా నీట్గా కట్ చేసేసి తీసేసేయండి, ఎక్స్ట్రా ఉంది. ఓకేనా? అలా అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని నీట్గా చూడండి, అలా కరెక్ట్గా సర్దుకొని అడ్జస్ట్మెంట్ చేసేసి కట్ చేసేసేయండి. అలాగా మెల్లమెల్లగా కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు కూడా నేను పెడతానండి. చూడండి, చాలా సింపుల్ మెథడ్లో బాగుంటుంది అనమాట.
వచ్చేసరికి హ్యాండ్ కటింగ్ అనమాట. ఇందాక నేను వీడియోలో చూపించాను కదా.
కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది మీకు చూపిస్తాను చూడండి.
అలాగే హ్యాండ్ వచ్చేసరికి హ్యాండ్ పొడుగు వచ్చేసరికి హాఫ్ ఇంచు ఖర్చు.
ఇది స్టిచ్చింగ్లో మీకు కనిపించదు, అంటే ఇక్కడ మీకు చూపించడం కోసం మాత్రమే.
ఓకేనా? హ్యాండ్ పొడుగు వచ్చేసరికి 10.5 ఇంచులు ఇది ఇక్కడ ఖర్చులకు వచ్చేసరికి రెండే ఉంది.
ఇక చూడండి, అక్కడి నుంచి పొడుగు వచ్చేసరికి 10.5 ఇంచీలు అనమాట. ఓకేనా?
ఓకేనా?
అలా 10.5 ఇంచీలు పెట్టుకొని చక్కగా ఇక్కడ క్లాత్ సరిపోలేదు, అందుకని చెప్పి ఆ క్లాత్ అనేది నేను అడ్జస్ట్మెంట్ చేసి జాయింట్ చేయాలనేసి ఇక్కడ హ్యాండ్ కోసం అనేది మనం మార్కింగ్ చేసుకుంటున్నాం.
ఓన్లీ 2 ఇంచులు అండి అంతే, ఎక్కువైతే లేదు. ఇక్కడ మనకి ఖర్చులు కలుపుకొని 10.5 ఇంచులు తీసుకున్నా మనకి ఇక్కడ మిగిలేది దగ్గర దగ్గర 3 ఇంచులు అనమాట. ఓకేనా? అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6.5 ఇంచులు.
10.5 ఇంచీలు. అక్కడ నుంచి హ్యాండ్ లూజ్ వచ్చేసరికి
ఓకేనా? చంక చుట్టుకొలత వచ్చేసరికి 9.5 ఇంచులు
6 ఇంచులు 6.25 అనమాట. అక్కడ నుంచి చంక, అదే మనకి చంక చుట్టుకొలత వచ్చేసరికి దగ్గర దగ్గరగా 5.5 ఇంచీలు అనమాట.
కరెక్ట్గా. అలాగే చంక డౌన్ వచ్చేసరికి 3.5 ఇంచులు. 3.5 ఇంచులు.
ఓకేనా?
ఇక్కడ 9.5 ఇంచులు కనిపించి ఇలా ఫోల్డ్ చేసుకుని డబుల్ ఫోల్డ్ చేస్తే మనకి పాయింట్ పాయింట్ కరెక్ట్గా ఇలా స్ట్రైట్ లైన్.
సారీ ఫ్రెండ్స్, చంక డౌన్ వచ్చేసరికి 3.5 ఇంచీలు. అక్కడ నుంచి దాన్ని స్ట్రైట్గా ఫోల్డ్ చేస్తే మనకి ఎంత టేప్ రెండు ఫోల్డింగ్లు చేస్తే మనకి ఎంత అయితే వస్తే అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని అలా బాక్స్ లాగా డ్రాయింగ్ చేసుకొని 2.25 కాడికి ఒక మార్కింగ్ చేసుకొని అలా చక్కగా డ్రాయింగ్ అనేది చేసేసాను.
ఇక్కడ వచ్చేసరికి మనకి దగ్గర దగ్గరగా 2.25 ఇంచులు అనేది తీసుకోవాలి. 2.5 కానీ 2.25 అనమాట. ఇక్కడ నుంచి చక్కగా అలా మార్కింగ్ చేసుకున్నాం. మనం ఎక్కడ 1.5 3 ఇంచులు పెట్టుకున్నాం.
అక్కడ నుంచి 3 ఇంచులకు మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా కలిపేసి ఇక్కడ నుండి ఒక రౌండ్ షేప్ లాగా ఇచ్చి మనం ఆ బాక్స్కి డ్రాయింగ్ చేసాం చూసారా, అందులో కలిపేయాలన్నమాట.
ఏమో దారాలు అమ్మ ఇదిగో ఆమె దగ్గర ఉంది కదా దారా.
అప్పుడు మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. అంటే ఇదంతా కూడా నీకు ఎక్స్ట్రా క్లాత్ అనమాట.
ఎవరు అంటున్నా?
అంటే ఇంకా కూడా క్లాత్ పడుతుంది దానికి అడ్జస్ట్మెంట్ చేయడానికి.
పెద్ద బిల్డింగ్ కట్టారు కొత్తగా, కొత్తగా బిల్డింగ్ కట్టలా, కొత్త బిల్డింగ్ ఈ వీరనాథ్ అన్నయ్య గారు ఆవిడ అమ్ముతుంది.
నేను ఇంకా అడ్జస్ట్మెంట్ అయితే చేయలేదు, ఓన్లీ కింద పొడుగు పెంచుకున్నాం మాత్రమే, పొడుగు కోసం క్లాత్ పెట్టాను.
దారా
ఓకే,
ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా నీట్గా ఇలా ఈ మొత్తం షోల్డర్ అనేది ఇలా డ్రాయింగ్ చేసుకుని అలా ఇలా డ్రాయింగ్ చేసుకున్నాం.
కలిసి రౌండ్ షేప్ ఇచ్చేసి నీట్గా కటింగ్ చేసేసాను అనమాట. అర్థమైందా? చూసారు కదా, అసలు పీసులు అయితే నాకు సరిపోలేదండి.
ఇప్పుడు ఈ ముక్కలన్నీ మనం జాయింట్ పెట్టాలి. ఇక్కడ చాలా ఖర్చులు జాయింట్ పడతాయి, అసలు మనకి ముక్క కూడా సరిపోదు.
మీటర్ జాకెట్ దగ్గర దగ్గరగా ఇంకా నా దగ్గర వేరే పీస్ ఉంటే ఆ పీస్ వేసాను అనమాట, లేకపోతే అసలు ఈ బ్లౌజ్కి అయితే ఇది సరిపోదు.
హ్యాండ్ కూడా చాలా హెవీ అనమాట. ఓకేనా? ఇది హ్యాండ్ కటింగ్ అనమాట. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకుందాం.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మామూలుగా మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకుందాం.
మెయిన్ ఫ్యాబ్రిక్ని అలా ఫోల్డ్ చేసుకొని నీట్గా ఇలా పెట్టేసాను.
ఓకేనా? మెయిన్ క్లాత్కి అన్నిటికి కూడా జాయింట్లే ఫ్రెండ్స్.
ఇలా పెట్టేసి
వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా, మంచి మోటివేషన్ వీడియో అనమాట.
ఎక్స్ట్రా పావు ఇంచు అలా ఉంచుకొని నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి.
చాలా పర్ఫెక్ట్గా బాగుంది ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట.
ఓకేనా? ఇప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని మనం ఇక్కడ అనేది జాయింట్ చేసుకుందాం హ్యాండ్. ఓకేనా? ఈ పీసులన్నీ హ్యాండ్ జాయింట్ చేసుకుందాం.
ఆ ముక్కలు జాయింట్ చేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని భగవంతుని.